రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కామారెడ్డి జిల్లా అశోక్ నగర్లో కాలనీవాసులు వినూత్న నిరసన చేపట్టారు. రోడ్డుపై ఏర్పడిన గుంతల్లో వరి నాట్లు వేసి నిరసన తెలిపారు. రోడ్డుపై ఏర్పడిన గుంతలను పూడ్చాలని జిల్లా కలెక్టర్కు, స్థానిక ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం ఈ రోడ్డు గుండానే ఉన్నతాధికారులు కార్యాలయాలకు వెళ్తారని, అయినా రోడ్డు బాగోగులు పట్టించుకోవడం లేదని వాపోయారు. అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
పద్నాలుగు రోజుల ముందు మేము కలెక్టర్ గారికి ఈ గల్లీ వాసులందరం కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ రోజు జేసీ గారు ఉండే, కలెక్టర్ గారు లేకపోయిండే. ఇప్పటి వరకు కూడా పద్నాలుగు రోజుల నుంచి ఏ అధికారి కూడా వచ్చి ఇక్కడ పరిశీలించినటువంటి పాపాన పోలేదు. ముఖ్యంగా కామారెడ్డి పట్టణానికి రైల్వే ట్రాక్ అక్కడ ఒక పట్టణం, ఇక్కడ ఒక పట్టణం ఉంది. దీనికి రెండే దారులు ఉన్నాయి. ఒకటి కమాన్ చౌరస్తా, ఇంకోటి అశోక్ నగర్ కాలనీ. ఇది ఎందుకు ముఖ్యంగా అంటే ఇక్కడ నుంచే మనకు కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, అట్లాగే జిల్లా అధికారులు అంతా కూడా ఈ రోడ్ నుంచే వెళ్తారు. రోడ్ అయితేనే మాకు చాలా సంతోషం. కాబట్టి రాజకీయాలు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ ఎవరైనా సరే స్పందించి ఈ రోడ్డుని యుద్ధ ప్రాతిపాదికన నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్షాలు పడితే మాకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. ఈ బండ్లు, వెహికల్ అన్ని తిరుగుకుంటే మా ఇంటి ముంగటనే చాలా మంది పడిపోతుండ్రు. దయచేసి రోడ్డును బాగు చేయాలని కోరుతున్నాం.